హాయ్ ఫ్రెండ్స్, అందరూ id క్రియేట్ చేసుకున్నాక order ఎలా పెట్టుకోవాలి, అసలు ఎలా స్టార్టింగ్ నుంచి అని అడుగుతున్నారండి. దానికోసం వీడియో అనమాట. order ఎలా పెట్టుకోవాలి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నా చూడండి. ముందు ఏం చేయాలి, మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Herbalife my Herbalife shop app అని ఉంటుందండి. ఆ షాప్ యాప్ అంటే ఇది కంపెనీ యాప్ అనమాట. ఆ కంపెనీ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్లోకి వెళ్ళి. అది చక్కగా డౌన్లోడ్ అవుతుంది. అది ఏ మార్క్స్తో ఉంటుంది, ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయింది చూడండి. ఇలా 3 లీవ్స్తో ఉంటుంది అనమాట. దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్నాక మీకు ఎలా వస్తుందో నేను చూపిస్తాను నీట్గా. ఎందుకు అంటే చాలామందికి ఐడి చేసుకోవడానికి ఒక వీడియో ఇచ్చాను, ఆ వీడియో కంప్లీట్గా చూసేస్తున్నారు, ఐడి చేసేసుకుంటున్నారు. తర్వాత order ఎలా పెట్టుకోవాలని కూడా అడుగుతున్నారు. అందరికీ చెప్పాలంటే కొంచెం టైం పడుతుందని ఇలా చేస్తున్నాను అనమాట వీడియో. అది డౌన్లోడ్ అయ్యాక ఇక్కడికి వెళ్ళాక మీరు ఆప్షన్స్ చూపిస్తుంది అనమాట. ఇండియా ఇంగ్లీష్ అనే ఆప్షన్ మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇందులో చాలా అంటే మన కంపెనీ వచ్చేసి 96 కంట్రీస్లో ఉంది కాబట్టి అన్ని కంట్రీస్కి ఒకే యాప్ కాబట్టి ఇలా అన్నీ చూపిస్తుంది. మీరేం సెలెక్ట్ చేసుకోవాలి, ఇండియా ఇంగ్లీష్ అనేది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు నేను ఆల్రెడీ అంటే మీరు ఐడి చేసుకున్నా నేను ఐడి చేసినా మీకు ఈమెయిల్ పాస్వర్డ్ అనేది ఒకటి ఇస్తానన్నమాట. ఇది మీ ఈమెయిల్ పాస్వర్డ్, ఇది సేవ్ చేసి పెట్టుకోండి. నేను ఐడి చేసిన వీడియోలో కూడా చెప్పానమాట, ఈ ఈమెయిల్ పాస్వర్డే మీకు ఓపెన్ చేయడానికి పనికి వస్తుందండి, ఇది జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పాను. ఆ ఈమెయిల్ పాస్వర్డ్ని క్యాపిటల్స్ స్మాల్స్ అన్నీ సరిగ్గా ఇవ్వాలండి. ఏది సరిగ్గా ఇవ్వకపోయినా అది రాంగ్ అని చూపిస్తుంది. మీరు ఎలా అయితే దాన్ని అక్కడ అంటే అవి ఐడి చేసేటప్పుడు మీరు ఎలా అయితే చక్కగా దాన్ని చేసి పెట్టుకున్నారో అలాగే ఒక రాసి పెట్టుకొని మీరు ఐడి మీరే క్రియేట్ చేసుకుంటున్నారు అనుకోండి, చక్కగా ఒక బుక్లో రాసుకోండి మీరు ఏమేమి ఇస్తున్నారు పాస్వర్డ్ కింద అని చెప్పేసి, అదే ఓపెన్ అయిద్దండి. లేకపోతే మీరు ఏది ఒక్క చిన్నది రాంగ్ కొట్టినా అసలు ఓపెన్ అంటే ఓపెన్ అవ్వదు అనమాట. కాబట్టి అది జాగ్రత్తగా ఈమెయిల్ పాస్వర్డ్ చూసి ఎంటర్ చేస్తే మీకు చక్కగా ఓపెన్ అయిపోద్దండి ఐడి. ఇది మీ ఐడి అనమాట. మీ ఐడి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేరే వాళ్ళ ఐడి చూపిస్తున్నాను కాబట్టి ఆల్రెడీ యాడ్ అయ్యి ఉంది. మామూలుగా అయితే మీ ఐడి బ్రౌన్లో ఉంటుంది, 15% డిస్కౌంట్లో మాత్రమే ఉంటుంది. ఫస్ట్ మీరు ఎలా సెర్చ్ చేసుకోవాలో చూడండి. పైన సెర్చ్ బార్లోకి వెళ్ళి ఫార్ములా 1, ఫ్రెష్, షేక్ మేటు ఏది కొడితే అది వచ్చిద్దండి. లేదు అనుకుంటే మీరు Weight loss ప్రొడక్ట్స్ అని కొడితే Weight loss ప్రొడక్ట్స్ వస్తాయి, వెయిట్ గెయిన్ అని కొడితే వెయిట్ గెయిన్, బోన్ హెల్త్ అని కొడితే బోన్ హెల్త్ ప్రొడక్ట్స్ అవే చూపించింది అనమాట. యాపే చూపించింది మీకు. కిడ్స్ న్యూట్రిషన్ కావాలంటే కిడ్స్ న్యూట్రిషన్, స్కిన్ హెల్త్ కావాలంటే స్కిన్ హెల్త్, అలా చూపిస్తూ ఉంటుంది మీకు. కింద మీరు సర్చ్ బార్లోకి వెళ్ళి కొట్టగానే ఆ ప్రొడక్ట్స్ అన్ని మీరు add to cart, add to cart, add to cart అని కొట్టుకుంటూ ఉంటే మీ కార్ట్లోకి యాడ్ అయిపోతాయి. ముందు మీకు కావాల్సినవన్నీ మీరు ఏం చేయాలి, కార్ట్లోకి యాడ్ చేసుకోవాలి. అవసరం లేని రిమూవ్ చేసుకోవచ్చు. ముందు యాడ్ చేసుకొని బిల్లు కూడా చూసుకోవచ్చు. చాలామంది అడుగుతారు యాడ్ చేసుకొని ఒకసారి బిల్లు చూసుకోవచ్చా మేడం అని అడుగుతారు. చక్కగా మీరు యాడ్ చేసుకుని ప్రొడక్ట్స్ అన్ని బిల్లు ఒకసారి మామూలుగా మీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అని చూసుకోవాలి కాబట్టి బిల్లు జస్ట్ ఇలా స్క్రోల్ చేసి చూసుకోవచ్చు. ఇదే ఫైనల్ బిల్ అనమాట.
ఫస్ట్ ఒక బిల్ వస్తుంది, అక్కడ చెక్అవుట్ కొట్టాలి, ప్రొసీడ్ టు చెక్అవుట్ కొట్టాలి. తర్వాత ఇంకొక కింద ఇంకో బిల్లు ఉంటుంది, ఆ బిల్లు దగ్గర వచ్చాక అది కూడా కొట్టాలి, పేమెంట్ కొట్టాలి. కొట్టాక ఇక్కడ మీకు ఆప్షన్స్ ఉంటాయి, క్రెడిట్ కార్డు ఉంటుంది, యూపీఐ ఉంటుంది, చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు యూపీఐయే సెలెక్ట్ చేసుకుంటా, ఎందుకంటే ఎక్కువ ఇబ్బంది ఉండదు. మీరు కూడా యూపీఐ సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్ చేసే వాళ్ళైతే. యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాక కిందకు వచ్చి ఇక్కడ బ్లూ కలర్ బాక్స్ ఉంటుంది, ఆ బాక్స్ని టిక్ చేసి ప్లేస్ order కొట్టండి. ప్లేస్ order కొట్టగానే కంపెనీ మీకు ఒక క్యూఆర్ స్కానర్ పంపిస్తుంది అనమాట. ఈ స్కానర్కి మీరు డబ్బులు స్కాన్ చేయొచ్చు అనమాట. ఈ స్కానర్ని ఫోటో తీసుకొని అయినా చేయొచ్చు, లేకపోతే ఒక ఫోన్ నుంచి స్కానర్ ఓపెన్ చేసి ఇంకో ఫోన్ నుంచి చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. ఒక ఫోన్లో యాప్ వాడండి, ఇంకో ఫోన్లో డబ్బులు కొట్టేటట్టు చూసుకోండి, ఇంకా చాలా ఈజీగా అయిపోయింది ప్రాసెస్. నేనేం చేస్తానంటే ఒక ఫోన్లో order పెడుతూ ఉంటాను, ఇంకో ఫోన్ నుంచి డబ్బులు కొడుతూ ఉంటాను అనమాట. అలా పేమెంట్ కొట్టేసాము అంటే పేమెంట్ అక్కడ పడిపోయింది, మీరు అక్కడ పేమెంట్ అనేది ఏమి రాయక్కర్లేదు. ఆ క్యూఆర్కి పెట్టేయగానే మీకు పేమెంట్ పడిపోయిద్దండి. ఇక్కడ 10,000 బిల్ అయిపోయింది, ఆల్రెడీ బిల్లు కూడా నేను చేసేసాను, చూసేసారా? బిల్లు కూడా చేసేసి పక్కన పడేసాను. ఇప్పుడు మీకు ఏమవుద్ది, ఈ క్యూఆర్ 3 మినిట్స్ టైం ఉంటుంది అనమాట. మీరు డబ్బులు కొట్టడానికి 3 నిమిషాలు అంటే 3 నిమిషాలు టైం ఉంటుంది. 3 నిమిషాల్లోపు మీరు బిల్లు కొట్టినా, డబ్బులు కొట్టినా కానీ మీరు ఆ టైం అనేది వెయిట్ చేయాలి. ఆ 3 సెకండ్స్ కింద స్క్రోల్ అవుతుంది చూసారా, 1 minute 18 seconds, 70 seconds, 16 seconds, అది 0 అయ్యేదాకా మీరు వెయిట్ చేయాల్సిందే. 0 అయ్యేదాకా వెయిట్ చేస్తే మీకు order నెంబర్ అనేది ఒకటి వస్తుందండి. ఈ order నెంబర్ని సేవ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ ఇంకా రాలేదనుకోండి, కంపెనీకి కాల్ చేసి ఇది నా order నెంబర్ అండి, ప్రోడక్ట్ ఇంకా ఎందుకు రాలేదని మీరు క్వశ్చన్ చేయొచ్చు. కంపెనీకి మీరు ప్రిఫర్ కస్టమర్ అయితే డైరెక్ట్గా ఫోన్ చేసి అడగొచ్చు అనమాట. ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ అనరు. మీ వాళ్ళకి ఇంకా మీరు welcome చెప్తారు. మీరు ఫోన్ చేయగానే మీరు పలానా వాళ్ళు కదండి, మీ ఐడి నెంబర్ ఇది కదండి, మీకు welcome చెప్తున్నాం అని అడుగుతారు. చక్కగా మీకు క్వశ్చన్స్ ఏదున్నా ఆన్సర్ ఇస్తారు. మీకు ఆ నెంబర్ ఉంటుంది కదా, order నెంబర్ మాత్రం మీ order ఇంటికి వచ్చిందాక సేవ్ చేసి పెట్టుకోండి. Order నెంబర్ లాస్ట్లో మనకి 3 మినిట్స్ కంప్లీట్ అయ్యాక మాత్రమే వస్తుంది. మీకు ప్రాసెస్ అర్థమైంది కదండి. ప్లే స్టోర్లో యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, ఇండియా ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన ప్రొడక్ట్స్ యాడ్ చేసుకోండి, బై చేసుకోండి. డబ్బులు కట్టడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు order నెంబర్ కూడా వచ్చేసింది చూసారా, హ్యాపీగా మన order కంప్లీట్ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా ఈజీ order పెట్టుకోవటం.